ప్రాచీన భరతఖండంలో గుర్రాలు లేవని, ఆర్యులు క్రీస్తుపూర్వం పదహైదు వందల ప్రాంతాల్లో గుర్రాలను తీసుకొచ్చారని పాశ్చాత్యులు పనిగట్టుకుని అబద్ధాలు వ్రాశారు అనేది స్పష్టం. సనౌలీలో దొరికిన పోనీజాతి గుర్రం తాలూకు అవశేషాలతో భరతఖండంలో గుర్రాలు ఉండేవనేది రుజువయింది. అయితే అంతకు మునుపే అందరూ నిర్లక్ష్యం చేసిన నిజం ఒకటి ఉంది. అదేమిటంటే గుజరాత్లో కచ్ ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి డెబ్భై రెండు సంవత్సరాల మధ్యకాలంలో పురావస్తు శాస్త్రవేత్త డాక్టర్ అరుణ్ కుమార్ శర్మ పరిశోధనలు జరిపారు. ఆ పరిశోధనలలో భాగంగా టెర్రకోట బొమ్మలు, ఇతర అవశేషాలను వెలికితీశారు. ఈ అవశేషాలపైన విస్తృతమైన వ్యాసాలను వ్రాశారు. ఉదాహరణకు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో డాక్టర్ ఏకే శర్మ గారు పురాతత్వ అనే మ్యాగజైన్ యొక్క ఏడవ సంపుటంలో సుర్కోతడా గుర్రం గురించి వ్రాశారు. అలానే పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటవ సంవత్సరానికి చెందిన అదే పురాతత్వ అన్న మ్యాగజైన్లో డాక్టర్ అరుణ్ కుమార్ శర్మ సుర్కోతడా గుర్రం అవశేషాలపై మరొక వ్యాసాన్ని వ్రాశారు. ఈ రెండు వ్యాసాలు ఆర్కైవ్ డాట్ ఓఆర్జీలో దొరుకుతాయి. నిజానికి డాక్టర్ అరుణ్ కుమార్ శర్మ కంటే మునుపే డాక్టర్ ఎస్ఆర్ రావు గారు లోథాల్ను కనుక్కొని అక్కడ జరిగిన త్రవ్వకాల ద్వారా గుర్రపు బొమ్మలను ప్రచురించారు. ఈ లోథాల్ అనేది ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన రేవు పట్టణాలలో ఒకటి. ఈ విధంగా doctor A K Sharma, doctor S R Rao గార్ల పరిశోధనలలో బయటపడినటువంటి జంతువుల బొమ్మలను, గుర్రాల కళేబరాల అవశేషాలను చూసిన పాశ్చాత్య ఆంథ్రోపాలజిస్ట్ డాక్టర్ రిచర్డ్ మెడో గారు వారి వాదనను కొట్టిపారేశారు. వారికి దొరికినవి గుర్రపు బొమ్మలు కావని, గాడిద బొమ్మలని ఆయన చెప్పారు. డాక్టర్ రిచర్డ్ మెడో ఏం చెప్పారంటే, It is on the basis of this phalanx that one can ascertain from the published photographs that the horse of Sukratada, a Harappan period site in the Little Rann of Kutch, is likewise almost certainly a half ass, albeit a large one. Doctor Richard చెప్పిన ఈ మాటలకు పులకించిన మన దేశపు కమ్యూనిస్టు అభ్యుదయవాదులు, ఇతర నానావాదాల వాళ్లు మన దేశపు శాస్త్రవేత్తలైన డాక్టర్ అరుణ్ కుమార్ శర్మగారిని, డాక్టర్ ఎస్ఆర్ రావు గారిని కన్వీనియంట్గా పక్కకు నెట్టేసి పాశ్చిమాత్యుల ఊహలకు బానిసలయ్యారు. మన భారతదేశ కమ్యూనిస్టుల ఆరాధ్యదైవమైన రొమిల్లా థాపర్ గారు తన మాటే ప్రమాణం అన్నట్టుగా సుర్కోతడా వద్ద దొరికిన ఆధారాలు అనుమానించాల్సినవి అని అనేశారు. ఆవిడేమన్నారంటే, the fact that the horse bones found at Surkotada and at few other sites at earlier levels have met with a doubt. అంటే భారతదేశంలో గుర్రాలు ఉండేవి, అవి బయట నుంచి వచ్చిన వలస జాతుల వాళ్లు తీసుకురాలేదు అన్న విషయాన్ని భారతీయులైన శాస్త్రవేత్తలు కనుక్కున్నారు కనుక, ఆ జ్ఞానం భారతీయం కనుక అది అనుమానాస్పదమైంది. అదే ఏ పాశ్చిమాత్యుడో చెప్పి ఉంటే వీళ్ళెవ్వరికీ అనుమానాలు వచ్చేవి కావు, ప్రశ్నలు అసలే పుట్టేవి కావు. ఇందుకు ఉదాహరణ చెప్పాలి అంటే గత భాగంలో చెప్పుకున్న డేవిడ్ యాంథోనీనే. కజకిస్తాన్లో ఒకచోట గుర్రాల అవశేషాలతో కృగన్ జాతి వారివిగా తీర్మానిస్తూ అతడు రాసిన రాతలను తన వాదనను సమర్థించుకోవడం కోసం ఋగ్వేదపు శ్లోకాన్ని అతను ఎలాగా వక్రీకరించాడు అనే ప్రక్రియను గత భాగంలో చూశాం కదా. నిజానికి ఆ కజకిస్తాన్లో దొరికిన గుర్రాల అవశేషాలను కనుక్కున్నది ఒక హంగరీ దేశపు శాస్త్రవేత్త. ఆయన పేరు శాండోర్ బొఖానీ. ఈయన జంతుశాస్త్రవేత్త, జువాలజిస్ట్, అంతేకాదు పురాతత్వ పరిశోధకుడు కూడా, అంటే పేరు మోసిన ఆర్కియాలజిస్ట్. డేవిడ్ యాంథోనీ తన పుస్తకంలో శాండోర్ బొఖానీ మాటలను వాడుకున్నాడు, అతన్ని కోట్ చేశాడు కూడా. డేవిడ్ యాంథోనీ రెండు వేల ఏడులో వ్రాసిన తన పుస్తకంలో శాండోర్ బొఖానీ గురించి ఏం చెప్పాడంటే, Bibikova, the paleozoologist at the Kiev Institute of Archaeology, declared the stallion a domesticated horse in nineteen sixty seven. The respected Hungarian zoologist and the head of archaeology, Sandor Bokhani, agreed, noting the great variability in the leg dimension of Dereveka horses. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య అంశం ఏమిటంటే, శాండోర్ బొఖానీ చెప్పిన మాట రిచర్డ్ యాంథోనీ గారికి, అంతకన్నా మనదేశపు ఆర్యవలస సమర్థకులైన వారికి వేదవాక్కు అయి కూర్చొనింది. ఇదే మాటలను శర్మలు రావులు చెబితే అవన్నీ అనుమానాస్పదాలు. దీనిని బట్టి మనకు అర్థమవ్వాల్సింది ఏమిటి అంటే, నిజం అనేది చర్మం యొక్క రంగును బట్టి ఆధారపడి ఉంటుంది అని. దీనిలాగుంచుదాం. ఈ ఎపిసోడుకు కళ్ళు తిరిగే కన్క్లూజన్ ఒకటి ఉంది. సుర్కోతడా, లోథాల్ తర్వాత ధోలవీరాలో పరిశోధనలు జరిగాయి.
పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇంతకు ముందు చెప్పిన హంగరీ జంతుశాస్త్ర నిపుణుడైన శాండోర్ బొఖానీ ఢిల్లీకి వచ్చారు. అక్కడ ఒక సభలో ఆయన డాక్టర్ అరుణ్ కుమార్ శర్మను, ఆయన పరిశోధనలను గొప్పగా ప్రశంసించారు. అంతేకాక మచ్చిక చేసిన గుర్రం భారతదేశంలో ఉండేది అన్న శర్మగారి వివరణను తాను ఒప్పుకుంటున్నానని నిండు సభలో ప్రకటించారు. ఆయన మాటల్లోనే చెప్పాలి అంటే, the occurrence of true horse, that is Equus caballus Linn, was evidenced by the enamel pattern of the upper and lower cheek and teeth and by the size and form of incisors and phalanx. Since no wild horses lived in India in post-Pleistocene times, the domestic nature of the Sukratoda horse is undoubtful. ఇంకొక్కసారి చదువుతా. Since no wild horses lived in India in post-Pleistocene times, the domestic nature of the Sukratoda horse is undoubtful. ఎటువంటి అనుమానాస్పదం లేదు సుక్రతోడ గుర్రం నిజమైన గుర్రమే అనడానికి అని శాండోర్ బొఖానీ న్యూఢిల్లీలో జరిగిన కాన్ఫరెన్సులో ప్రకటించారు. ఎప్పుడైతే బొఖానీ గారు ఈ మాటల్ని అన్నారో అప్పుడు సభ అంతా లేచి నిల్చుని రెండు నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లతో తమ ఆమోదాన్ని తెలిపింది అని ఉంది. అయితే డాక్టర్ అరుణ్ కుమార్ శర్మగారు మాత్రం తన మనసులోని బాధను చాలా స్పష్టంగా బయటపెట్టారు. నా పరిశోధన ఇరవై ఏళ్లు చీకటిలో మగ్గి పాశ్చాత్య దేశానికి చెందిన ఒక శాస్త్రవేత్త ఆమోదముద్ర వేసిన తరువాతనే అందరి దృష్టిని ఆకర్షిస్తోంది కదా అని ఆయన బాధపడ్డారు. ఆయన బాధను ఆయన మాటల్లోనే చూద్దాం. This was the saddest day for me as the thought flashed in my mind that my findings had to wait two decades for recognition until a man from another continent came, examined the material and declared that Sharma was right. When will we imbibe intellectual courage not to look across borders for approval? The historians are still worse. They feel it is an attempt on the part of the rightists to prove that Aryans did not come to India from outside her borders. Sandor Bokhani తన మాటను ఏదో మొహమాటానికి అనలేదు. ఆయన శర్మగారి పరిశోధనల పట్ల తన ఆమోదాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆర్కియలాజికల్ సర్వే డైరెక్టర్ జనరల్కు లేఖ వ్రాసి మరీ పేర్కొన్నారు. అలాగే ఐఐటి గాంధీనగర్లో పనిచేస్తున్న ఫ్రెంచ్ దేశస్థుడు, పురాతత్వవేత్త అయిన మిషేల్ డెనినో కూడా గుర్రాలు విదేశీయుల వల్ల తీసుకురాబడినవి అన్న వాదనను ఖండిస్తున్నాడు. ఆయన ప్రకారం గుర్రాలు అన్నవి భారతదేశం బయట నుండి వలస వచ్చిన కొత్త జాతుల కారణంగా భారతదేశంలోకి రాలేదు.
ఇవి ఇక్కడే పుట్టి పెరిగాయి అనే మాటను డెనినో చెబుతారు. ఈ విషయాన్ని తన మిత్రుడు అయినటువంటి కెనోయర్, ఫ్రాన్స్వా వంటి పురాతత్వవేత్తలతో చర్చించి మరీ నిగ్గు తేల్చుకున్నట్లుగా ఆయన ఒక వ్యాసంలో వ్రాశారు. ఇక్కడ డెనినో చేసిన ఒక తర్కబద్ధమైన ముఖ్యమైన వాదన గురించి మనం తప్పక తెలుసుకోవాలి. భారతదేశంలో బయటపడిన పురాతన అవశేషాలలో కొన్ని జంతువుల బొమ్మలు బయటపడ్డాయి. కానీ బొమ్మల రూపంలో లేని ఎన్నో జంతువులు ప్రాచీన భారతదేశంలో ఉన్నాయి. అందువల్ల ఆర్యవలసకు మునుపు ఉన్న జంతువుల బొమ్మలు అప్పటి నాగరికత లేదా సంస్కృతుల చిహ్నాలే కాని ఆ అవశేషాలను జువాలజీ పాఠాల కింద చూడకూడదు అని అంటారు ఆయన. ఇది వలసవాదుల డొల్లవాదనపై మిషెల్ డెనినో చేసిన వ్యంగ్యాత్మక విమర్శ. కానీ ఇందులో కొంత నిజం ఉన్నది అని మాత్రం సత్యం. అలాగనే భారతదేశానికే చెందిన కెడి సెథ్నా అనే తత్వచింతకుడు తన ఒకానొక రచనలో ఆర్యవలసవాదాన్ని ఇలా ప్రశ్నించారు. హరప్పా అవశేషాల్లో ఎద్దు బొమ్మలు ఉన్న అవశేషాలు ఎక్కువగా దొరికాయి కాని ఆవు బొమ్మలున్నవి దొరకలేదు. అంటే హరప్పాలో ఎద్దులు మాత్రమే ఉండేవి అని మనం అనుకోగలమా? అలానే యూనికార్న్ అని పిలువబడే ఒంటికొమ్ము గుర్రాల బొమ్మలు కూడా అక్కడ దొరికాయి. ఈ యూనికార్న్ గుర్రం నిజమైనది కాదు, అది ఒక కల్పిత జంతువు మాత్రమే. అలాంటి ఊహాత్మకమైన జంతువుల బొమ్మలు హరప్పాలో దొరికాయి కనుక ప్రోటో హరప్పా సంస్కృతిలో యూనికార్న్ అనే ఒక కల్పిత జంతువు నిజంగా విరివిగా ఉండేది అని మనం అనుకోగలమా అని అంటారు కేడి సెథ్నా. సెథ్నా గారు చెప్పిన దాన్ని మిషేల్ డానినో చెప్పిన దాన్ని కలిపి చూస్తే మనకు అర్థమయ్యేదేమిటి అంటే, భారతదేశంలో త్రవ్వకాలలో లభించిన జంతువుల బొమ్మల్లో ఉండే జంతువులు మాత్రమే భారతదేశంలో ఉండేవి కావు. బొమ్మల రూపంలోకి రాని అవెన్నో జంతువులు ఉండేవి. ఆ విధంగా ప్రాచీన మానవులు కొన్ని జంతువులను మాత్రమే బొమ్మలుగా తయారు చేసుకోవడానికి గల కారణాలు వారి వారి సాంస్కృతిక లేదా ఆచార వ్యవహారాలకు మాత్రమే చెందినవై ఉంటాయి గాని అది జువాలజీ అంటే జంతుశాస్త్రానికి సంబంధించిన ఆధారాలు కావు అన్నది స్పష్టంగా తెలుస్తోంది. అంటే ఇంతకుముందు చెప్పుకున్న ఉదాహరణ ప్రకారం హరప్పాలో ఎద్దు బొమ్మలు ఎక్కువగా దొరికాయి, ఆవు బొమ్మలు దొరకలేదు కనుక ఆవులే లేవు అన్న వాదనను చేస్తే మరి ఆవులు లేకుండా ఎద్దులు ఎలాగ పుడతాయి అన్న మరొక ప్రశ్న ఎదురయ్యే అవుతుంది కదా. ఆ విధంగా గుర్రాలకు సంబంధించిన బొమ్మలు దొరకలేదు కాబట్టి భారతీయులకు గుర్రాల గురించి తెలీదు అనడం కూడా అలాంటి వ్యర్థవాదనే అవుతుంది అని అంటున్నారు కెడి సథనా గారు, అలాగే ప్రొఫెసర్ మిషేల్ డానినో.
ఇలా భారతదేశంలో దొరికిన ప్రాచీనమైన నిజమైన గుర్రాన్ని గాడిదను చేసి ఆ రుజువుల్ని కనుక్కున్న doctor Arun Kumar Sharma, doctor S R Rao లాంటి భారతీయ పరిశోధకులను అణచివేసి తమ అబద్ధాలను ప్రచారం చేసుకున్నారు ఆర్యవలసవాదులు. దురదృష్టమేమిటి అంటే వారు తమ అబద్ధాలను ఇంకా ప్రచారం చేసుకుంటూనే ఉన్నారు. అందువల్ల ఆర్యవలసలు లేదా ఆర్య దండయాత్ర సిద్ధాంతాలను తెలుసుకోగోరేవారు ఇలాంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగానూ లోతుగానూ నిష్పక్షపాతంగానూ అధ్యయనం చేయాలి. అప్పుడే నిజం ఏమిటి అన్నది తెలిసి వస్తుంది. కొసమర్పేమిటంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రజ్ఞుడైన శాండోర్ బొఖానీ భారతదేశంలో గుర్రాలు ఉన్నాయి అని చెప్పినా రెండు వేల ఏడులో డేవిడ్ ఆంథోనీ వ్రాసిన తన పుస్తకంలో బొఖానీ చెప్పిన అసలు మాటల్ని వదిలిపెట్టేసి భారతదేశంలో గుర్రాలు లేవు అన్న పాతపాటనే పాడాడు. డేవిడ్ ఆంథోనీ తన పుస్తకంలో శాండోర్ బొఖానీ మాటల్ని కొన్ని చోట్ల మాత్రమే వాడుకున్నాడు. కానీ కొన్ని చోట్ల మాత్రం అదే బొఖానీ చెప్పిన మాటల్ని తీసవతల పెట్టేశాడు. అంటే ఏ మాటలైతే తనకు అనుకూలంగా ఉన్నాయో వాటిల్ని మాత్రమే వాడుకున్నాడు. అందుకోసం శాండోర్ బొఖానీని వాడుకున్నాడు. కానీ అదే బొఖానీ గారు చెప్పిన తన వాదనకు వ్యతిరేకంగా ఉన్న మాటల్ని మాత్రం చాలా కన్వీనియంట్గా పక్కన పెట్టేశాడు. ఈ విధంగా ప్రపంచ ప్రఖ్యాత శాస్త్రజ్ఞుడు అని డేవిడ్ యాంథోనీనే పొగిడిన శాండోర్ బొఖానీ భారతదేశంలో గుర్రాలు ఉన్నాయి అని ఆమోదిస్తూ ఉంటే ఆయనను రెఫరెన్స్గా తీసుకున్న డేవిడ్ ఆంథోనీ మాత్రం భారతఖండంలో గుర్రాలే లేవని తేల్చడం ఎంతటి వైరుధ్యం! తర్వాతి భాగంలో జెనెటిక్స్ గురించి ఆర్యవలసవాదులు చేసిన వితండ వాదాలను, ఆ వాదాలలోని లోపాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.